బాలీవుడ్లో ముసలి డొక్కు హీరోలు పదహారేళ్ల క్యూట్ కుట్టీస్తో ఇప్పటికీ రొమాన్స్ చేయడం అంటేనే కమెంట్లు వివాదంగా మారాయి. సికిందర్ తాతతో రష్మిక రొమాన్స్ అని సోషల్ మీడియాలో ట్రోలింగ్స్, కమెంట్స్ దుమ్ము దులిపేస్తున్నాయి. ఈ విషయంలో పాపం సల్మాన్ ఖాన్ ఒంటరివాడయ్యాడు. తనకి షారుఖ్ ఖాన్ నుంచి అమీర్ ఖాన్ వరకు, అక్షయ్ నుంచి అజయ్ దేవగన్ వరకు ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళని తాత ముత్తాతలంటూ ట్రోలింగ్ చేయడం పక్కా. అయితే హిట్లు లేక అడ్రస్సే లేకుండా పోతున్న సల్మాన్ కనీసం ఎలాగైనా జనాల్లోకి వెళ్తాడు. లేకపోతే తనని సౌత్లోనే కాదు నార్త్లో కూడా పట్టించుకునే నాదుడే కరువయ్యే పరిస్థితి. అయితే ముసలి తాతతో టీనేజ్ హీరోయిన్ రొమాన్స్ రోత అన్న కమెంట్ సల్మాన్కే కాదు సౌత్ హీరోలకు కూడా వర్తిస్తోంది. కానీ బాలీవుడ్ ముసలి ఖాన్లు కపూర్లే ట్రోలింగ్కి గురవుతున్నారు. ఎందుకు? Take a look.
Salman Khan రష్మికతో జోడీ కట్టి సికిందర్ మూవీ చేశాడు. తమిళ దర్శకుడు ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్లో ఈ సినిమా రిలీజ్కు సిద్ధమైంది. పాటతో పాటు ట్రైలర్ మీద కూడా కమెంట్లు, ట్రోలింగ్స్, మీమ్స్ ఇలా అవి ఇవి అని కాదు, సోషల్ మీడియాలో ఈ మూవీ మీద పెద్ద పోస్ట్ మార్టమే జరుగుతోంది. ముసలి డొక్కు హీరోలు అసలు మారరా అంటూ కమెంట్ల దాడి కూడా భారీగానే పెరిగింది. ఎక్కడ అరవై ఏళ్ళు, ఇక్కడ ఇరవై తొమ్మిదేళ్లు. అసలు హీరో హీరోయిన్ మధ్య కనీసం ముప్పై ఒక్కేళ్ళ ఏజ్ గ్యాప్ ఉంది. రష్మికకి తన పేరెంట్స్కి లేని ఇబ్బంది మీకెందుకన్నాడు సల్మాన్. అదే మిస్ఫైర్ అయింది. హిందీ, తెలుగు అని తేడా లేకుండా సోషల్ మీడియాలో అసలు సికిందర్కి సినిమా చూపిస్తున్నారు ట్రోలర్స్. విచిత్రం ఏంటంటే ముసలితనం వచ్చిన టీనేజ్ హీరోయిన్స్తో రొమాన్స్ చేసేటప్పుడు ఏజ్ is just number అంటారు. వయసు అనేది మ్యాటరే కాదంటారు. కానీ వయసులో చిన్నవాళ్లు మాత్రం ఈ హీరోలని గౌరవించాలి, పెద్దల్ని గౌరవించడం మన సంస్కృతి అని సోది చెబుతారు. మరి ఎందుకు గౌరవం కావాల్సి వచ్చినప్పుడు ఏజ్ is just number అనే విషయం వీళ్ళకి గుర్తుకురాదు? ఇదే మ్యాటర్ మోహన్ బాబుకి అప్లై చేశారు. తను కూడా మనవరాళ్లు లాంటి వయసున్న వాళ్లతో జోడీ కట్టాడు. చిరుతో పాటు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం హీరోలు కూడా ఇలానే యంగ్ హీరోయిన్లతో జోడీ కట్టారు. కాకపోతే సల్మాన్ ఖాన్ మీద ట్రోలింగ్ అయినంతగా ఇంకెవరి మీద కాలేదు, కావట్లేదు. కారణం ఇంకా తను షర్ట్స్ విప్పి సిక్స్ ప్యాక్స్తో స్వీట్ సిక్స్టీన్ అనుకోవటం అన్నది ట్రోలర్స్ వర్షన్. ఏది ఏమైనా ఖాన్లు గ్రాఫిక్స్తో ముఖాలతో ముసలితనాన్ని దాచిపెట్టే పద్ధతి మీద కూడా కమెంట్లు ఘాటుగానే పడుతున్నాయి. ఈ విషయంలో తోటి ఖాన్లు, కపూర్లు కనీసం నోరు విప్పట్లేదు. ఎందుకంటే ఎవరు రియాక్ట్ అయినా వాళ్ళని ముసలి డొక్కనే కమెంట్లు వెంటాడే పరిస్థితి ఉంది. అందుకే నోరు మూసుకుంటున్నారనే కమెంట్లు పెరిగిపోతున్నాయి.